అందరికీ నమస్కారం. 27 నక్షత్రాలకు చెందిన ద్రాక్షారామ చుట్టుపక్కల అనేక శివాలయాలు, దేవీ మందిరాలు ఉన్నాయని అందరికీ తెలిసిన విషయమే. ఆ ఆలయాలన్నింటినీ ఆకాశ మార్గాన చూస్తే అన్నీ కలిపి ఒక పద్మాకారంలో ఉంటాయి. ఈ ఆలయాల గురించి బహుళ ప్రాచుర్యం లేనందున చాలామందికి ఈ ఆలయాల గురించిన అవగాహన లేదు. విశేషమేమిటంటే ప్రతి వ్యక్తి 27 నక్షత్రాలలో ఉన్న 108 పాదాలలో ఏదో ఒక దానిలో జన్మిస్తారు. ప్రతి నక్షత్రానికి దానికి సంబంధించిన ప్రతి పాదానికి సంబంధించి ప్రత్యేకమైన ఆలయం ఉంటుంది. గ్రహదోష నివారణ కోసం అభిషేకాలు చేయదలుచుకున్న వారికి ఆ ప్రత్యేకమైన ఆలయంలో మొదట నామ నక్షత్రము లేదా జన్మ నక్షత్రానికి, తరువాత రాశికి సంబంధించిన లింగ ఆరాధన చేసి చివరకు ద్రాక్షారామం దర్శించుకుంటే ఫలితం ఉంటుందట. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఒక్కొక్క రాశిలో 9 పాదాలకు గాను మొత్తం 108 పాదాలకు సంబంధించిన నక్షత్ర శివాలయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశికి సంబంధించిన ఆలయం ద్రాక్షారామం భీమేశ్వర స్వామి వారి ఆలయానికి తూర్పున విలాస గంగావరంలో ఉంది. అశ్విని నక్షత్రం మొదటి పాదం వారికి సంబంధించిన ఆలయము బ్రహ్మపురిలో ఉన్న శ్రీ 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 అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం వారు దర్శించుకోవలసిన ఆలయం ఉట్రుమిల్లి శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ భీమశంకర స్వామి ఆలయం. మూడవ పాదం కుయ్యూరు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయము. నాలుగవ పాదం దుగ్గుదూరు శ్రీ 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 పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయము. భరణీ నక్షత్రం మొదటి పాదం వారు దర్శించుకోవలసిన ఆలయము కోలంకలో ఉన్న శ్రీ ఉమా సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయము. రెండవ పాదం ఎంజారం శ్రీ ఉమా సమేత కృపేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం పల్లిపాలెం శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయము. నాలుగవ పాదం ఉప్పంగళ శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం. కృత్తికా నక్షత్రం మొదటి పాదానికి చెందిన ఆలయం నేలపల్లిలో ఉన్న శ్రీ మీనాక్షీదేవి సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం. వృషభ రాశి. ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి ఆలయానికి తూర్పున వృషభ రాశికి సంబంధించిన ఆలయము విలాస గంగావరంలో ఉన్నది. కృత్తికా నక్షత్రం రెండవ పాదానికి చెందిన ఆలయము అదంపల్లిలో ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదానికి చెందిన ఆలయం వట్రపూడిలో ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం ఉండూరు శ్రీ ఉమా సమేత శ్రీ మార్కండేయ స్వామి ఆలయం.
Rohini నక్షత్రం మొదటి పాదము తనుమల్ల శ్రీ పార్వతీ సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం కాజులూరు శ్రీ అన్నపూర్ణేశ్వరి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం ఐతపూడి శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం శీల శ్రీ ఉమా సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. Mrighasira నక్షత్రం మొదటి పాదం తాళ్లరేవు శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి ఆలయము. రెండవ పాదం గురజానపల్లి ఓం శ్రీ సర్వమంగళ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం. మిథున రాశి ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి ఆలయానికి ఈశాన్యాన మిథున రాశికి సంబంధించిన ఆలయము హస్నాబాద్లో ఉన్నది. Mrighasira నక్షత్రం మూడవ పాదం అండ్రంగి శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయము. నాలుగవ పాదం జగన్నాథగిరి శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం. ఆరుద్ర నక్షత్రం మొదటి పాదం పెనుమళ్ళ శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదము గొల్లపాలెం శ్రీ పార్వతీ సమేత గోకర్ణేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం వేములవాడ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం కూరాడ శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి ఆలయం. Punarvasu నక్షత్రం మొదటి పాదము గొర్రిపూడి శ్రీ పార్వతీ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయము. రెండవ పాదం కరప శ్రీ పార్వతవర్ధి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం అరట్లకట్ల శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం. కర్కాటక రాశి ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి ఆలయానికి ఉత్తరాన కర్కాటక రాశికి సంబంధించిన ఆలయం ఉన్నది. ఇక్కడి ఆలయం వెల్లలో శ్రీ ఉత్తర సోమేశ్వర స్వామి వారికి అంకితము. Punarvasu నాలుగవ పాదం యనమాడల శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం. Pushya మొదటి పాదం కాపవరం శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం సిరిపురం శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం వేళంగి శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ భవానీ శంకర స్వామి ఆలయము. నాలుగవ పాదము ఓదూరు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి ఆలయము. Ashlesha మొదటి పాదం దోమాడ శ్రీ ఉమా సమేత శ్రీ మార్కండేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం పెదపూడి శ్రీ శ్యామలాంబ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం గండ్రాడు శ్రీ ఉమా సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం మామిడాడ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం. సింహరాశి ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి ఆలయానికి ఉత్తరాన సింహరాశికి సంబంధించిన ఆలయం ఉన్నది. ఇక్కడి ఆలయం వెల్లలో శ్రీ ఉత్తర సోమేశ్వర స్వామి వారికి అంకితము. Magha నక్షత్రం మొదటి పాదం నరసరావుపేట శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం మెల్లూరు శ్రీ విశాలాక్షి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం అరికిరేవుల శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం కొత్తూరు శ్రీ పార్వతీ సమేత శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయం. పుబ్బా నక్షత్రం మొదటి పాదం చింతపల్లి శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం వెదురుపాక శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం తొస్సిపూడి శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయము. నాలుగవ పాదం పొలమూరు శ్రీ ఉమా సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. ఉత్తరా నక్షత్రం మొదటి పాదం పందలపాక శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయము. కన్యారాశి ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి ఆలయానికి వాయవ్యమున కన్యారాశికి సంబంధించిన ఆలయం ఉన్నది. ఈ ఆలయము ఏరుపల్లిలోని శ్రీ రాజరాజేశ్వరి సమేత నీలకంఠేశ్వర స్వామి వారికి అంకితం చేయబడ్డది. ఉత్తరా నక్షత్రం రెండవ పాదం చోడవరం శ్రీ పార్వతీ సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం నదురుబాడు శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం పసలపూడి శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం. Hasta నక్షత్రం మొదటి పాదం సోమేశ్వరము శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం పడపర్తి శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం పులగుర్త శ్రీ పార్వతీ సమేత శ్రీ వీరేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం మాచవరం శ్రీ భద్రకాళీ సమేత శ్రీ వీరేశ్వర స్వామి ఆలయం. చిత్తా నక్షత్రం మొదటి పాదం కొప్పవరం శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం అర్ధమూరు శ్రీ పార్వతీ సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం. తులారాశి ద్రాక్షారామానికి పడమరగా ఉన్న ఆదిరావుపేటలో తులారాశికి సంబంధించిన ఆలయం ఉన్నది. చిత్తా నక్షత్రం మూడవ పాదం చల్లూరు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం కాలేరు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం. Swati నక్షత్రం మొదటి పాదం మారేడుబాక శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం మండపేట శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ అగస్త్యేశ్వర కైలాసేశ్వర స్వామి ఆలయము. మూడవ పాదం గుమ్మిలూరు శ్రీ ఉమా సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం వెంటూరు శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. Vishaka నక్షత్రం మొదటి పాదం దూళ్ళ శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం నర్సపూడి శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం నవాబుపేట శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయము. వృశ్చిక రాశి ద్రాక్షారామానికి పడమరగా ఉన్న ఆదిరావుపేటలో వృశ్చిక రాశికి సంబంధించిన ఆలయం ఉన్నది. Vishaka నక్షత్రం నాలుగవ పాదం కూర్మపురం శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం.
Anuradha నక్షత్రం మొదటి పాదం పనికేరు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ ఇష్టకాంతేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం చింతలూరు శ్రీ పార్వతీ సమేత శ్రీ పృథ్వీశ్వర ఆలయము. మూడవ పాదం పినపల్ల శ్రీ పార్వతీ సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయము. నాలుగవ పాదం పెదపల్ల శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. Jyestha నక్షత్రం మొదటి పాదం వడ్లమూరు శ్రీ పార్వతీ సమేత శ్రీ వీరేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం నల్లూరు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం వెదురుమూడి శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయము. నాలుగవ పాదం తేకి శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. ధనుసు రాశి. ధనుసు రాశికి సంబంధించిన ఆలయం ద్రాక్షారామానికి నైరుతిలో ఉన్నది. నేలపర్తిపాడులోని ఈ ఆలయము శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామికి అంకితం చేయబడినది. Moola నక్షత్రం మొదటి పాదం ఎండగండి శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం పామర్రు శ్రీ ఉమా పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం అముజూరు శ్రీ ఉమా పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం పానంగిపల్లి శ్రీ లలితాంబికా సమేత శ్రీ ఉత్తరేశ్వర స్వామి ఆలయం. Purvashada నక్షత్రం మొదటి పాదం అంగర శ్రీ పార్వతీ సమేత శ్రీ కనకలింగేశ్వర స్వామి ఆలయము. రెండవ పాదం కోరుమిళ్ళ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం కుళ్ళ శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయము. నాలుగవ పాదం వాకతిప్ప శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం. Uttarashada మొదటి పాదం తాతపూడి శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం. మకర రాశి. మకర రాశికి సంబంధించిన ఆలయం ద్రాక్షారామానికి దక్షిణంన ఉన్నది. కుందలమ్మ చెరువులోని శ్రీ పార్వతీ సమేత మార్కండేయ స్వామికి అంకితం చేయబడింది ఈ ఆలయం. Uttarashada నక్షత్రం రెండవ పాదం మచర శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయము. మూడవ పాదం సత్యవాడ శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం సుందరపల్లి శ్రీ ఉమా సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. శ్రవణ నక్షత్రం మొదటి పాదం వానపల్లి శ్రీ ఉమా సమేత శ్రీ వైద్యనాథీశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం మాదిపల్లి శ్రీ పార్వతీ సమేత శ్రీ ముక్తేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం వాడపాలెం శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ వీరేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం వీరపల్లిపాలెం శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి ఆలయం. Dhanishta నక్షత్రం మొదటి పాదం వెల్వలపల్లి శ్రీ మహిషాసురమర్దిని సమేత శ్రీ రాజరాజ నరేంద్ర స్వామి ఆలయం. రెండవ పాదం అయినవెల్లి శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయము. కుంభరాశి. కుంభరాశికి సంబంధించిన ఆలయం ద్రాక్షారామానికి దక్షిణంలో ఉన్నది. కుందలమ్మ చెరువులోని శ్రీ పార్వతీ సమేత మార్కండేయ స్వామికి అంకితం చేయబడినది ఈ ఆలయం. Dhanishta మూడవ పాదం ముసకపల్లి శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లికార్జున స్వామి ఆలయము. నాలుగవ పాదం కుందూరు శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయము.
Shatabisha మొదటి పాదం కోటిపల్లి శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం కోటిపల్లి శ్రీ పార్వతీ సమేత శ్రీ కోటేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం తొట్టెరమూడి శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం. నాలుగవ పాదం పాతకోట శ్రీ లోపాముద్ర సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం. Purvabhadra మొదటి పాదం ముక్తేశ్వరం శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ముక్తేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం శాసనపల్లి లంక శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ శ్రీ చౌడేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం తానలంక శ్రీ పార్వతీ సమేత శ్రీ వీరేశ్వర స్వామి ఆలయము. మీనరాశి. మీనరాశికి సంబంధించిన ఆలయం ద్రాక్షారామానికి దక్షిణంన ఉన్నది. కుందలమ్మ చెరువులోని శ్రీ పార్వతీ సమేత మార్కండేయ స్వామికి అంకితం చేయబడింది ఈ ఆలయము. Purvabhadra నాలుగవ పాదం ఎర్రపోతవరం శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం. Uttarabhadra మొదటి పాదం డంగేరు శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయము. రెండవ పాదం కుడుపూరు శ్రీ బాల త్రిపుర సుందరీ సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం. మూడవ పాదం గుడిగళ్ళ శ్రీ ఉమాదేవి సమేత శ్రీ మార్కండేయ స్వామి ఆలయము. నాలుగవ పాదం శివల శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ త్రిపురాంతక స్వామి ఆలయము. Revati నక్షత్రం మొదటి పాదం భట్లపాలిక శ్రీ లోపాముద్ర సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం. రెండవ పాదం కాపులపాలెము శ్రీ భద్రకాళీ సమేత శ్రీ వీరభద్రస్వామి ఆలయము. మూడవ పాదం పేకేరు శ్రీ లోపాముద్ర సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయము. నాలుగవ పాదం బాలాంత్రం శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయము.